హాయ్ అండి, నమస్తే, welcome back to V V kitchens. నేను మీ వర్ధిని విజయ్. ఈరోజు మన కిచెన్లో ఒక మంచి నాన్ వెజ్ రెసిపీని చూపించబోతున్నానండి. అది మరేంటో కాదు, meka Thalakaya kura అండి. మేక తలకాయ కూరని చాలామంది ఇష్టంగా తింటుంటారు. వాళ్ళ కోసం నా స్టైల్లో ప్రిపేర్ చేసే ఈ మేక తలకాయ కూరని ఈ వీడియోలో వండి చూపించబోతున్నానండి. meka Thalakaya kura మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. ఎప్పుడు ఈ మేక తలకాయని తినని వాళ్ళు కూడా ఇలా కనుక చేసి పెట్టారంటే ఖచ్చితంగా మొత్తం తినేస్తారండి. అంత టేస్టీగా ఈ meka Thalakaya kura అనేది ఉంటుంది. పర్ఫెక్ట్ టేస్ట్ అండ్ టెక్స్చర్తో ఉండే ఈ మేక తలకాయ కూరని ఈజీగా నా స్టైల్లో ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోలో చూపించబోతున్నానండి. మరి ఆలస్యం చేయకుండా ఈ మేక తలకాయ కూరని అథెంటిక్ టేస్ట్తో ప్రిపేర్ చేయడం కోసం ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. ముందుగా మార్కెట్ నుంచి కట్ చేసి తీసుకొచ్చినటువంటి మేక తలకాయ ముక్కలు మొత్తాన్ని కూడా వాటర్ వేసుకొని దాంట్లో సాల్ట్ వేసుకొని రెండు నుంచి మూడు సార్లు వాటర్తో బాగా వాష్ చేసుకున్న తర్వాత వాటర్ మొత్తాన్ని కూడా తీసేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి వేసేసుకోవాలి. మేక తలకాయ క్వాంటిటీ వచ్చి హాఫ్ కేజీ వరకు ఉంటుందండి. ఇప్పుడు ఈ మేక తలకాయ ముక్కలోకి రెండు టేబుల్ స్పూన్ల దాకా కారాన్ని, రుచికి తగినంత ఉప్పును కూడా వేసేసుకోవాలి. దీంతో పాటుగా ఒక టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని, పావు టీ స్పూన్ దాకా పసుపును కూడా వేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ దాకా గరం మసాలా పౌడర్ని, మరొక హాఫ్ టీ స్పూన్ దాకా ధనియా పౌడర్ని కూడా వేసేసుకొని మనం వేసుకున్నటువంటి ఇంగ్రీడియంట్స్ అన్నిటిని కూడా మేక తలకాయ ముక్కలతో పాటు కలిసేలాగా బాగా మసాజ్ చేస్తూ కలిపేసుకోవాలి. ఉప్పు కారం మొత్తం కూడా ఈ ముక్కలతో పాటు బాగా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు ఈ బౌల్ పైన మూత పెట్టి హాఫ్ అన్ అవర్ పాటు రెస్ట్ ఇవ్వాలండి. కాసేపు ఇలా మ్యారినేట్ చేసుకున్నట్లయితే thalakaya kura టేస్ట్ సూపర్గా ఉంటుంది. హాఫ్ అన్ అవర్ తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక కుక్కర్ని పెట్టి ఆ కుక్కర్ వేడి చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆ కుక్కర్లోకి రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఒక కప్పు దాకా సన్నగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయలను వేసుకొని ఉల్లిపాయలు మొత్తాన్ని కూడా గోల్డెన్ షేడ్లోకి వచ్చేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ మంటను లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మాత్రమే ఆనియన్స్ మొత్తాన్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు మొత్తం కూడా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఈ ఆనియన్స్లోకి సన్నగా కట్ చేసుకున్నటువంటి చేతి నిండా కొత్తిమీరను కూడా వేసుకొని కొత్తిమీర మొత్తాన్ని కూడా మరొక వన్ మినిట్ పాటు కలుపుకుంటూ ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత ఇందాక మనం మ్యారినేట్ చేసి పక్కన ఉంచుకున్నటువంటి మేక తలకాయ పీసెస్ కూడా వేసేసుకోవాలి. ఈ పీసెస్ మొత్తానికి ఉల్లిపాయలు మొత్తం కూడా కలిసేలాగా ఒకసారి అడుగు నుంచి కలుపుకున్న తర్వాత ఈ ప్యాన్ పైన మూత పెట్టి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు మంటను లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని మాత్రమే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ మేక తలకాయల నుంచి ఆయిల్ అనేది పైకి తేలి వచ్చేంత వరకు కూడా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత ఈ కుక్కర్ పైన ఉండి మూత తీసి ఆయిల్ పైకి వచ్చిన తర్వాత ఈ మేక తలకాయ ముక్కలు మొత్తాన్ని కూడా ఒకసారి అడుగు నుంచి కలుపుకొని ఈ కుక్కర్లోకి ఒక లీటర్ దాకా మంచినీళ్ళని వేసుకొని వాటర్ మొత్తం కూడా ఈ తలకాయ ముక్కలతో పాటు కలిసేలాగా కలుపుకొని కుక్కర్ పైన మూత పెట్టి లిడ్ని టైట్గా క్లోజ్ చేసిన తర్వాత మంటను హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ తలకాయ కూర మొత్తాన్ని కూడా మనకు కావాల్సినట్టుగా మెత్తగా ఉడికించుకోవాలి.
పది నుంచి పదిహేను విజిల్స్ వచ్చేంత వరకు కూడా ఈ తలకాయ కూరను కనుక ఉడికించినట్లయితే ఈ meka Thalakaya kura మనకు కావాల్సినట్టుగా చాలా మెత్తగా చాలా సాఫ్ట్గా ఉడికిపోతుందండి. మనకు కావాల్సినన్ని విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ కుక్కర్లో ఉన్న ఆవిరి మొత్తాన్ని కూడా బయటకు పంపించిన తర్వాత జాగ్రత్తగా ఈ కుక్కర్ మూతని ఓపెన్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ meka Thalakaya kura మనకు కావాల్సినట్టుగా బాగా ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మీకు నచ్చినట్టుగా తినేయొచ్చండి. ఈ మేక తలకాయ కూరని చపాతీతో తిన్నా, అన్నంతో తిన్నా, రోటీతో తిన్నా టేస్ట్ మాత్రం సూపర్ అని చెప్పొచ్చు. వీడియోలో చూస్తుంటేనే ఎంతో టెంప్టింగ్గా నోరూరిపోయేలాగా ఉంది కదండి. దీని టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్గా ఉంటుంది. ఒకసారి నేను చెప్పే ఈ ప్రాసెస్లో కనుక మేక తలకాయ కూరని ప్రిపేర్ చేసుకొని తిన్నారంటే ప్రతి వీకెండ్కి ఈ కర్రీనే ప్రిపేర్ చేసుకొని తింటారండి. వీడియోలో చూపించిన కన్సిస్టెన్సీలో ఈ మేక తలకాయ కూర సూప్ అనేది ఉండేలాగా చూసుకోండి. ఎందుకంటే చల్లారిన తర్వాత ఈ మేక తలకాయ కూర కాస్త దగ్గరగా అయ్యే ఛాన్స్ ఉంటుంది. మీరు వీడియోని కనుక కరెక్ట్గా అబ్జర్వ్ చేశారంటే ఈ మేక తలకాయ కూర ఎంత సాఫ్ట్గా ఉడికిందో మీకే అర్థమవుతుంది. మరికొన్ని పాయా రెసిపీస్ కూడా మన ఛానల్లో అవైలబుల్గా ఉన్నాయండి. మీకు కనుక కావాలనుకుంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీకు వీలైతే ఒకసారి చెక్ చేసేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.